Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరికైతే నీడ్ ఉందో వాళ్ళకి మన ఛానల్ని షేర్ చేయండి, ఓకేనా? లైక్స్ చేస్తూ హైప్ చేస్తూ ఉండండి. దీనివల్ల video అనేది ఇంకెవరికి నీడ్ ఉందో వాళ్ళ దాకా చేరుతుంది, ఓకేనా? రైట్. అందరికీ ఈరోజు భోగి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. God bless you. నాకంటే చిన్న వాళ్ళకి, నాకంటే పెద్దవాళ్ళు మీ బ్లెస్సింగ్స్ నాకు పంపించగలరు. Thank you so much. Love you, love you, love you. అయితే నిన్న ఎవరో ఒక ఇట్లా లెటర్ పెట్టారు, ఇలా రాసి లెటర్ పంపించారు. అది చదివి వినిపించండి అక్క అన్నారు. సో చూద్దాం. ఇంత చదివే టైం నాకు ఉండదు. First of all voice message కూడా పెట్టారు, చదివి ఇది చదివి వినిపించండి అక్క అని. అందువల్ల ఇప్పుడు చదువుతున్నా. వాణి అక్క, గుడ్ ఆఫ్టర్నూన్. మీరు చెప్పేవి అన్నీ నిజాలు. ఒక పర్సన్ ఎదుటివారి బాధ చూసి ఏడుస్తున్నారంటే వాళ్ళ వాళ్ళు వీక్ కాదు. ఎదుటివారి బాధలను తమ బాధలుగా భావించిన వారే ఎమోషనల్గా వీక్గా ఉంటారు. మీరు ఈరోజు చెప్పిన మీ సరౌండింగ్స్లో అమ్మాయి గురించి చెప్తూ ఉంటే నాకు మహాభారతంలో ద్రౌపదికి వస్త్రాపహరణం జరిగినప్పుడు ఎవరిని తను కలిసి మాట్లాడదు, కానీ కృష్ణుడు వస్తాడు. ఆయన ద్రౌపదికి చెప్తారు, ఎవరైతే తమ బా తమ బాధల గురించి ఆలోచిస్తూ చింతిస్తూ ఉంటారో వాళ్ళే దుర్బలులవుతారు. అలా కాకుండా సమాజంలో స్త్రీల పట్ల జరిగే అకృత్యాలకు ఎవరైతే పోరాడతారో వారు శక్తివంతులు అవుతారు. అది మీరే అని నా నమ్మకం అక్క. గాడ్ బ్లెస్ you అక్క. Thank you so much your advising and కేరింగ్కి. Thank you so much. Gratitude, gratitude universe. మీలాంటి పర్సన్ మా లైఫ్లోకి వచ్చినందుకు పాస్ట్ లైఫ్లో ఏ కర్మ చేశామో మాకు తెలియదు, ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము, కానీ మంచి కర్మ కూడా చేసి ఉన్నాము కనుకే మీరు మా లైఫ్లోకి వచ్చారు. ఇంత మంచిగా గైడ్ చేసి సరైన దారిలో నడిచేలాగా చేస్తున్నారు. ఇంతకంటే ఇంకేం కావాలి? వాళ్ళు వస్తే ఎంత, రాకపోతే ఎంత. వాళ్ళు లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నప్పుడు ఎదుటివారు ఫ్రీగా ఉంటారు కదా. సో ఇది పెట్టున్నారు. ఇప్పుడే నేను చదువుతున్నా, వాయిస్ మెసేజ్ విన్నాను. అండ్ ఇది ఒక జెంట్ పంపించున్నారు. Today re regarding reading super, ఇంత పర్సెంట్ వాళ్ళకి రెజోనేట్ అయింది అని, thank you my angel sister అని చెప్పి ఇది పంపించున్నారు. ఇట్లా you are my angel and sister అని పెట్టున్నారు. Thank you మా, మీ పేరు నాకు చెప్పలేదు. Thank you so much.
నమస్తే వాణి అక్క, నేను మీ దగ్గర ఆరా బూస్టర్ తీసుకున్నాను, షాప్లో పెట్టాను అక్క. వర్క్ అయితే బాగుంది. అయితే షాప్ దగ్గర ఏంటో వన్ డే పని చేస్తే వన్ డే చేయలేకపోతున్నాము, ఏంటో ఫీవర్ వస్తుంది. హెల్త్ షాప్ బాగా రన్ అవుతుంది, కాకపోతే కొంచెం ఏంటో నరదృష్టి లాగా అనిపిస్తుంది. మీ దగ్గర అది బ్లాక్ది ఉంటుంది కదా అక్క, దాని పేరు నాకు తెలీదు. అది ఒకటి తీసుకొని పెడితే పనిచేసిద్దా అని చెప్పి అడుగుదామని చెప్పి మెసేజ్ పెడుతున్నాను అక్క. అది పచ్చకర్పూరం అని బ్లాక్ది షీట్స్ లాగా ఉంటుంది కదా అక్క, పెద్దది. నేను వీడియోలో చూసాను ఒకసారి నరదిష్టి పోవడానికి. అది కాస్ట్ ఎంత ఉంటుందో ఒకసారి పెట్టండి అక్క. అయితే ఇంకొకటేమో నేను అదైతే రిలేషన్షిప్ యంత్ర తీసుకున్నాను అక్క. అయితే అదైతే మా పర్సన్ వచ్చారు, నేను చెప్పినట్లుగానే సడన్ గా వచ్చారు, మాట్లాడారు, పలకరించారు. ఫోన్లో మాట్లాడుకోవడం ఏం లేదు. అయితే తనకై తనే వచ్చి పలకరించి మాట్లాడి నేనే వచ్చి మాట్లాడతానని చెప్పి చెప్పారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అక్క. అది చాలా బాగా పనిచేసింది. ఈ ఆరో బూస్టర్ కూడా చాలా బాగా పనిచేసింది. షాప్ కూడా అంత ఇదిగా అవుతుంది అనుకోలేదు మేము, బాగుంది షాప్ కూడా. జాబ్ విషయంలో కూడా బాగుంది. Relationship oil, business oil, money growth oil, నేను మూడు ఆయిల్స్ కూడా వాడుతున్నాను అక్క. కంటిన్యూగా వాడమన్నారు కదా, కంటిన్యూగా వాడుతున్నాను. ఫైనాన్షియల్ గా కూడా కొంచెం బాగుంది అక్క, చాలా బాగుంది. అన్ని విషయాల్లో బాగుంది. వర్క్ చేతి నిండా పని అయితే ఉంది, ఎందుకంటే హెల్త్ ఇష్యూలు వస్తున్నాయి అక్క, కొంచెం నరఘోషలాగా.
ఇక్కడ తను మా మీ పేరు కూడా చెప్పలేదు. ఈ video వింటుంటే మీ పేరు సెండ్ చేయండి నాకు. ఎందుకంటే ఈ మన దగ్గర చాలామంది మన దివాళీకి రిచువల్ చేసి నేను యంత్రాస్ ఇవన్నీ పంపించాను. సో ఆయిల్స్ అట్లా బుక్ చేసుకున్నారు, ఎనర్జైజ్ చేసి పంపించాను. వాళ్ళు ఇట్లా ఫీడ్బ్యాక్ పెట్టున్నారు, షాప్ ఇప్పుడు బాగా రన్ అవుతుంది, వర్క్ చాలా ఎక్కువ ఉంటుంది, క్లయింట్స్ ఎక్కువ ఉంటున్నారు, బట్ నేనే చేయలేకపోతున్నాను. అంటే సమ్ హెల్త్ ఇష్యూస్ వల్ల తను చేయలేకపోతున్నారు. వర్క్ అయితే చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది, పెరిగింది, మనీ గ్రోత్ కూడా బాగుంది, రిలేషన్షిప్ యంత్ర కూడా తెప్పించుకున్నారంట. సో వాళ్ళ పర్సన్ తన లైఫ్లోకి వచ్చారు, మాట్లాడారు, హ్యాపీగా ఉన్నాము అని చెప్తున్నారు తను. అండ్ నెగిటివ్ ఎనర్జీ రిమూవల్ కూడా సంథింగ్ ఏదో తీసుకున్నారు, అది కూడా బాగుంది, బాగా వర్కౌట్ అవుతుంది అని చెప్తున్నారు. Thank you మా, gratitude for your feedback.
Good evening Vani గారు. మీ రీడింగ్ ఇప్పుడే చూశాను. అమేజింగ్. అసలు ఎలా అంటే ప్రతి ఒక్క లైఫ్లోకి మీరు వెళ్ళి చూసి జరిగింది జరిగినట్టు తెలుసుకొని చెప్తున్నట్టుగా ఉంటుంది. నిజంగా అసలు గాడ్ బ్లెస్ you. చాలా సంతోషంగా ఉంది వాణి గారు. రోజు ఒకసారి మీ video చూస్తే చాలు, ప్రశాంతంగా బ్రతికేయచ్చు. పర్సన్ అవసరం లేదు, ఇంకా వేరే పర్సన్స్ అవసరమే లేదు. మీరు మేము అంతే, మనమే. <laughs> లైఫ్ హ్యాపీగా ఉంటుందేమో అనిపిస్తుంది ఇలా రోజు వింటూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తుంది.
ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. లవ్ you వాణి గారు. మీరు ఇలానే నిండా నూరేళ్ళు నా ఆయుష్ కూడా మీరు పోసుకోవాలని నేను నిజంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎంతమంది జీవితాలు నిలబడుతున్నాయో దీనివల్ల. చెప్పింది పదే పదే చెప్తున్నామని అనుకోకండి, నిజంగా చెప్తున్నాను. అసలు అలా చెప్తున్నారు మరి మీరు రీడింగ్, మీ రీడింగ్ అలా వింటూ ఉంటే ఎంత రిలాక్స్ అనిపిస్తుంది తెలుసా అసలు. పై ఎంత మంచి గుడ్ డెసిషన్స్ తీసుకుంటున్నాము మీ వల్ల అని మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాను వాణి గారు. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. నా లైఫ్లో ఎంత అసలు మంచి మెమరబుల్ డే అన్నమాట మీకు నాకు ఉన్న రిలేషన్ అనిపిస్తుంది నాకైతే. లైఫ్ లాంగ్ మనం ఇలానే ఉండాలి, ఉండాలని కోరుకుంటున్నాను. మీరు కూడా ఉండాలి, మేము కూడా ఉంటాము. Thank you so much. Love you Vani.
అలా కాదు. నాకొక విషయం చెప్పండి. చిన్నోళ్ళు, పెద్దోళ్ళు అందరూ నాతో లవ్‌లో పడిపోతే <chuckles> మీ పర్సన్ ఎవరు పట్టించుకుంటారు? ఆ! <laughs> రైట్. ఇది ఒక మెసేజ్ ఎవరో పంపించున్నారు. వాణిమా గుడ్ ఈవెనింగ్. అసలు ఏమని చెప్పాలో, ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. అన్నీ చెప్పుకోలేను. బట్ నువ్వు చెప్పే ప్రతి మాట నిజం. ఇది జరుగుతుంది అంటే జరిగి తీరాల్సిందే. I love you మా. మెసేజ్ వస్తుంది, వస్తుంది అంటే వచ్చి తీరుతుంది. మెసేజ్ వచ్చింది మా. బట్ I am afraid. ఇది పడి, పడి, పడి పోరాడి, పోరాడి అలసిపోయాను. వదిలేసి వెళ్ళిపోయి, వెళ్ళిపోయి చివరికి ఇవన్నీ చెప్పున్నారు. ఆహ్, నువ్వున్నావు అదే చాలు. నా పిల్లల్ని చూసుకుంటూ ప్రశాంతంగా బతుకుతాను బతికేస్తాను. ఆ ధైర్యం ఇచ్చావు అది చాలు. నేను మారిపోయాను. ఇలానే పీస్‌ఫుల్‌గా ఉన్నా. ఆహ్, ఎన్నెన్ని చూశానో వెనక్కి తిరిగి చూసుకుంటే ధైర్యం కూడా లేదు. నా చెల్లి వాణి చెప్తున్నా ఇన్ని మాటలు ఆహ్, ఆ! ఎన్ని ఎన్ని మాటలు అవమానాలు ఇంకా తట్టుకోలేను. ఆహ్, ఏమో ఇది నాకు అర్థం కాలేదు. హ్మ్. నీ తోడు, నీ మాటలు, నువ్విచ్చే ధైర్యం ఇవి చాలు. దేవుడు పంపిన దేవతవి నువ్వు. Thank you మా. ఆహ్, thank you so much అని పెట్టున్నారు. వెరీ గుడ్ మా. Thank you so much gratitude. సరే. టాపిక్‌లోకి వచ్చేద్దామా? <clears throat> నేను షఫుల్ చేస్తూ ఉంటా. మీరు మీ బుద్ధావతారం, స్వాతిముత్యం పేరు చెప్పుకుంటూ ఉండండి. అలాగేనా? సరే, ఈరోజు ఆహ్, నేను థర్డ్ పార్టీ రీడింగ్ చేస్తానని చెప్పాను అంటున్నాను కదా! సరే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్‌లో అట్ ప్రెజెంట్ మీ పర్సన్ ఏ సిచ్యువేషన్‌లో ఉన్నారో అది చూస్తా ఈరోజు. ఓకేనా? రైట్.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. నమామి. Okay, right. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. రైట్, ఇక్కడ మీ person name, date of birth చెప్పుకుంటూ ఉండండి మా. Third party name, date of birth తెలిస్తే కూడా చెప్పుకుంటూ ఉండండి. ఏ నెగిటివిటీ, గ్రెడ్జెస్ ఇట్లాంటి ఏ ఆలోచన వద్దు. పాజిటివ్ వద్దు, నెగిటివ్ వద్దు. న్యూట్రల్గా న్యూట్రల్గా ఎనర్జీస్ని కనెక్ట్ చేస్తుంది. మీ ఎనర్జీస్ ఎలా ఉంటాయి అనేది మీరు న్యూట్రల్గా ఆలోచించి, ఒకవేళ నేమ్ చెప్పుకోవడం ఇష్టం లేకపోతే లీవ్ it. But me person name, date of birth చెప్పుకుంటూ ఉండండి. బట్ మీ పర్సన్ విషయంలో కూడా పాజిటివ్ వద్దు, నెగిటివ్ వద్దు, న్యూట్రల్ ఎనర్జీస్తో ఉండండి. Right. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ లైఫ్‌లో third party situation ఉన్నట్లయితే అక్కడ వాళ్ళకి వాళ్ళిద్దరికీ మధ్య లేదా మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ లైఫ్‌లో ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్‌లో ఏం జరుగుతుంది? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీస్ ఏంటి? మేజర్ ఎనర్జీస్ చెప్పండి. Hermit energy, magician, justice, moon, judgement, hierophant. Maybe third party సిచ్యువేషన్లో అంటే మీ పర్సన్ సొసైటికల్ ఇష్యూస్ లేదా somewhere your person married with another person or మీ ఇద్దరికి మధ్య caste, cultural religious factors maybe ఉండొచ్చు. లేదా థర్డ్ పార్టీ మీ మీ పర్సన్ యొక్క మదర్ మదర్ ఇష్యూ కూడా ఉండొచ్చు ఇక్కడ. లేదా that's it. ఇక్కడ నేను క్లారిఫై చేస్తా మాట్లాడతాను. ఇక్కడ మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య సిచ్యువేషన్ ఏంటి అనేది. Please angels, please guide me. Third party సిచ్యువేషన్లో మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీ ఏంటి? అట్ ప్రెజెంట్ మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఏంటి? మా వ్యూవర్స్ పర్సన్స్ యొక్క ఎనర్జీస్ ఏంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో? రైట్, చెప్పాను కదా ఆల్రెడీ మీ పర్సన్ సమ్వేర్ మ్యారీడ్. చెప్తాను. Two of wands, page of cups, magician. ఇక్కడ ఇక్కడ వచ్చింది చూడండి. రీడింగ్ ఎలా వస్తే నేను అలాగే చెప్తాను, నో షుగర్ కోటింగ్. అది పాజిటివ్ వచ్చినా నెగిటివ్ వచ్చినా యాక్సెప్ట్ చేయండి. Ace of pentacles, queen of swords, ten of wands, strength, five of wands, three of wands, Nine of cups, five of swords, four of swords. Okay. ఈరోజు ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నాకు పెద్దగా ఏమీ సరే చెప్తాను నండి. Please angels, please guide me. Me person third పార్టీకి బాగా భయపడతారమ్మా. థర్డ్ పార్టీ అంటే మేబీ మీ పర్సన్ యొక్క స్పౌజ్ లేదా మీ పర్సన్ ఫ్యామిలీకి చాలా భయపడతారు. ధైర్యం లేదు because of this energy. Please angels, please guide me. Why is this judgement here angels? Why is this judgement? ఎరక్కపోయి ఇరుక్కున్నాను అన్నట్టుగా పాట పాట ఉంది కదా. ఇక్కడ ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడ్డారన్నట్టు పాస్ట్లో మీ పర్సన్ ఇమ్మెచ్యూర్గా చాలా బిహేవ్ చేశారు. తను తీసుకున్న డెసిషన్ రాంగ్ పాస్ట్లో. తను తీసుకున్న డెసిషన్ రాంగ్. ఏం రాంగ్? ఈ పర్సన్ అంతటా ఈ పర్సనే తన లైఫ్లో థర్డ్ పార్టీ ఉండంగానే మీ లైఫ్లోకి వచ్చున్నారు. నెక్స్ట్ మీ లైఫ్లో ఒకానొక సిచ్యువేషన్ నుంచి మళ్ళీ బ్యాక్ వెళ్ళి ఈ పర్సనే థర్డ్ పార్ట్ థర్డ్ పార్టీని ఎంటర్టైన్ చేశారు అనేది కనపడుతుంది. ఎందుకంటే నేను ఎక్కువగా డీప్గా వెళ్ళను. ఇప్పుడు ఏమైంది? అదే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇరుక్కుపోయినారు, బయటికి రాలేక, ఏ డెసిషన్ తీసుకోలేక. టూకీగానే చెప్తున్నాను. Why is this hermit energy here angels? నాకు ఈ కార్డ్స్ చూడంగానే నాకు అదే ఎనర్జీస్ కనిపించింది అనమాట. ఎరక్కపోయి వచ్చాను ఇరుక్కుపోయాను, అదే కదా సాంగ్. అలా ఇమ్మెచ్యూర్ ఫెలో, షిట్. ఎందుకమ్మా ఇట్లాంటి ఇమ్మెచ్యూర్ ఫెలో మీకు? Why is this the hermit energy here angels? ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు ఈ పర్సన్కి. చూడండి, కర్మ కర్మ ఫేస్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. వాళ్ళు తీసుకున్న డెసిషన్కి వాళ్ళ లైఫ్లో టూ చాయిసెస్ కనపడుతున్నాయి. సమ్ ప్లానింగ్ అయితే చేస్తున్నారు. దాని నుంచి కన్‌ఫ్యూజన్ స్థితిలో ఉన్నారు. అక్కడ హ్యాపీగా లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీగా లేరు. ఆహ్, ఒకటి. రెండు, థర్డ్ పార్టీకి చాలా భయపడతారు ఈ పర్సన్. మూడు, సొసైటీకి భయపడుతున్నారు. నాలుగు, రెస్పాన్సిబిలిటీ. రెస్పాన్సిబిలిటీ. ఇక్కడ మేబీ వాళ్ళిద్దరికి మధ్య ఆహ్, court issues, legal issues something కూడా జరుగుతుండొచ్చు. ఓకేనా? పాస్ట్‌లో ఈ పర్సన్ చేసిన కర్మ ఏదైతే ఉందో, ఎవరి విషయంలో అంటే ఇక్కడ చేసింది మీకే అన్యాయం చేసున్నారు. సో, ఆ అన్యాయము మీ యొక్క మేబీ శాపాలేమన్నా పెట్టున్నా, మీ నోటితో ఏమన్నా అనున్నా అవి ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతున్నాయి అన్న ఫీలింగ్‌లో ఉన్నారు. అక్కడ వాళ్ళిద్దరికి మధ్య ఏం జరుగుతుందంటే లీగల్ ఇష్యూస్ జరుగుతున్నాయి. హ్యాపీగా ఏం లేరు. చాలా డిసప్పాయింటెడ్, డిప్రెష డిప్రెషన్ ఎనర్జీస్‌లో ఉన్నారు అనేది కనపడుతుంది. ఆహ్, చాలా భ్రమల్లో బతుకుతున్నారు. భయం భయంగా బతుకుతున్నారు అనేది కనపడుతుంది. ఇక్కడ హర్మిట్ ఎనర్జీ ఏం చెప్తుంది అనంటే, ఈ పర్సన్ అక్కడ ఉన్నా కూడా ఒంటరితనం ఫీల్ అవుతున్నారు. మేజర్‌లీ ఆహ్, అవి జరుగుతున్నాయి ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య. వాళ్ళ మధ్య. ఆహ్, మేజర్‌లీ ఈ పర్సన్ చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. ఐసోలేషన్‌లో తప్పించుకొని, తప్పించుకొని తిరగడము, లేకపోతే ఎవరితో వాళ్ళ చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడకపోవడము. ఆహ్, తనతోనే తను ఆహ్, లోన్‌లీగా ఉండడానికి ఇష్టపడ్డము. ఆహ్, తను తనని ఎక్కడ రాంగ్ చేశాము? ఎందుకు నేను ఈ ఈ రకంగా లైఫ్ లీడ్ చేస్తున్నాను? అనే ఒక ఇంట్రోస్పెక్షన్. ఎందుకంటే పాస్ట్‌లో చేసిన కర్మ. ఏ రోజుకైనా నా లైఫ్‌లో నా కోరికలు నెరవేరుతాయి ఒక అనే ఒక ఆశతో ముందుకు వెళ్తున్నారు అనేది కనపడుతుంది. అంతే. Why is this the magician here? చూడండి. మ్యానిప్యులేషన్. అక్కడ ఉన్నా కూడా ఒకరితో ఒకరు ఆహ్, దాన్నేమంటారా? దాగుడు మూతల దండాకోర్ పట్టుకో, పట్టుకో, పట్టుకో <laughs> అన్నట్టు దొంగ వేషాలు. అక్కడ కూడా అక్కడ కూడా ఒక అబద్ధము, చీటింగ్ ఎనర్జీస్, హ్మ్. ఆర్గ్యుమెంటేటెడ్, ఎస్కేపిజం. ఈ సిట్యుయేషనే జరుగుతుంది. అక్కడ లాయల్ లేరు. మీ దగ్గర ఎట్లాగో లాయల్ లాయల్‌గా లేరు పాస్ట్‌లో. ఆ కర్మ ఎట్లాగో అనుభవిస్తున్నారు. పోనీ ఎక్కడికైతే మిమ్మల్ని వదిలేసి ఎళ్ళిపోయారో పోనీ అక్కడైనా నిజాయితీగా సావొచ్చు కదా! అలా కూడా లేరు ఈళ్ళు. అక్కడ కూడా లేరు నిజాయితీగా. రైట్? ఎస్కేప్. తన తప్పుల్ని దాచుకుంటూ ఆహ్, థర్డ్ పార్టీస్ నుంచి థర్డ్ పార్టీ నుంచి ఆహ్, ఆర్గ్యుమెంటేటెడ్, అబద్ధాలు, మ్యానిపులేటివ్ ఈ ఎనర్జీస్‌తో తప్పించుకుంటున్నారు. ఆ టైప్ ఆఫ్ ఎనర్జీ కనపడుతుంది. Why is this justice energy here? చూడండి, జస్టిస్ ఎనర్జీని క్లారిఫై చేస్తే హై ప్రీస్టెస్ వచ్చింది ఈ డెక్ నుంచి. ఇక్కడ ఆల్రెడీ హై ప్రీస్టెస్ వచ్చింది వేరే డెక్ నుంచి. సో హై ప్రీస్టెస్ ఎనర్జీ ఎంత అంటే ఈ పర్సన్ చాలా తెలివి, చాలా తెలివి. ఎంత నాలెడ్జబుల్ పర్సన్ అంటే ఏది ఓపెన్ అప్ అవ్వరు. ఎంతవరకు అవతలకి చెప్పాలో అంతే చెప్తారు. ఎంతవరకు వీళ్ళు మాట్లాడాలో అంతే మాట్లాడతారు. తక్కువ మాట్లాడతారు, ఎక్కువ దాచుకుంటారు. అలాంటి టైప్ ఆఫ్ ఎనర్జీస్. అది ఎమోషన్స్ అయినా, తన పెయిన్ అయినా, తన మాటలనైనా, ఏదైనా సరే. కానీ హైలీ నాలెడ్జబుల్ పర్సన్ అనేది ఇక్కడ కనపడుతుంది. Why is this high priestess energy? Past life karma, third party తోటి పాస్ట్ లైఫ్ కర్మ అనే ఒక ఫీలింగ్లో ఉన్నారు. ఎందుకంటే ఈ పర్సన్ చాలా డామినేటెడ్. మీ పర్సన్ చాలా డామినేటెడ్. మీ విషయంలోనూ అంతే, అక్కడ కూడా అంతే. ఈ పర్సన్ ఎక్కడ ఫెయిర్ లేరు. So because of this third party తోటి మీ పర్సన్కి పాస్ట్ లైఫ్ కర్మ, అందువల్ల ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, వదిలించుకోలేకపోతున్నారు, ఎస్కేప్ అయి పారిపోతున్నారు, తన ఎమోషన్స్ని లోపలే దాచుకుంటున్నారు, సీక్రెటివ్గా బిహేవ్ చేస్తున్నారు, తన ఆలోచనల్ని తన లోపల జరుగుతున్న ఏటిని కూడా బయటకు ఎక్స్ప్రెస్ చేయట్లేదు, ఒంటరిగా ఉండడానికే ఇష్టపడుతున్నారు. అట్ the same time ఇక్కడ నాకు వస్తున్న intuition ప్రకారము కొంచెం మీ పర్సన్ స్పిరిచువల్గా ఇన్వాల్వ్ అవుతున్నారు ఎక్కువగా. ఈ ఇది కనపడుతుంది. అంటే నాలెడ్జ్ తెలుసుకోవడము, డీప్గా స్పిరిచువాలిటీలోకి ఇన్వాల్వ్ అవ్వాలి, అది తెలుసుకోవాలి, ఇది తెలుసుకోవాలి, దీని గురించి తెలుసుకోవాలి, కర్మ ఏంటి, అసలు పాస్ట్ లైఫ్ ఏంటి, ఏంటి నాకు ఈ కర్మ ఈ పర్సన్ తోటి అనే ఒక టైప్ ఆఫ్ ఎనర్జీ. అంటే ఒక్కోసారి అనుకుంటుంటాం కదా, పాస్ట్ లైఫ్లో ఈ మనం ఏం కర్మ చేసుకున్నాము, ఇలాంటి పర్సన్ తోటి లైఫ్ లీడ్ చేస్తున్నాను అనే ఒక సిచ్యువేషన్ ఉంటుంది చూడండి, ఆ సిచ్యువేషన్లో ఉన్నారు ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ సమ్వేర్ పాస్ట్లో ఏదో చేసిన విషయానికి ఈ పర్సన్ లీగల్గా కూడా ఫేస్ చేస్తున్నారు, తప్పించుకొని తిరుగుతున్నారు. మేబీ ఈ పర్సన్ని ఎవరైనా పాస్ట్లో చేసిన తప్పు తప్పుకి కొట్టడానికి లేకపోతే పనిష్మెంట్ ఇవ్వడానికి కూడా ఈ పర్సన్ వెంట పడుతున్నారు. ఈ పర్సన్ ఎస్కేప్ అవుతున్నారు. లేదా ఎవరి గురించి అయినా గాసిపింగ్ చేసి ఉండొచ్చు, లేదా ఎవరి గురించి అయినా అబద్ధం ప్రచారం చేసి ఉండొచ్చు, లేదా ఎక్కడైనా తప్పు చేసి తప్పించుకుంటూ ఎస్కేప్ ఎనర్జీస్లో ఉండొచ్చు. సో ఈ పర్సన్ లీగల్ ఇష్యూస్, కర్మ ఇష్యూస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేది ఇక్కడ కనపడుతుంది.
Please angels, please guide me. The moon energy why is here angels? చూడండి. ఎంత డిప్రెషన్, డిసప్పాయింట్‌మెంట్, ఎంత ఒంటరితనం, ఎంత భయం భయంగా బతుకుతున్నారు. హ్మ్. ఎంత ముభావంగా ఉన్నారు. ఎవ్వరికీ కనిపించినంతగా ఆ లోపల లోపల కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నారు రాత్రిళ్ళు. కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నారు. అక్కడేం హ్యాపీగా లేరు. కర్మ, కర్మ అనుభవిస్తున్నారు. Literally major arcana cards clarify చేస్తున్నా. చూడండి ఎలాంటి కార్డ్స్ వస్తున్నాయి. అయినా కూడా అయినా కూడా ఈ పర్సన్ ఉన్న దగ్గర మ్యానిపులేషన్ బిహేవియర్ చేస్తున్నారు. ఎందుకంటే రాంగ్ మ్యానిపులేషన్. నటన. ఒక మాటలో చెప్పాలంటే నటన. అంతే. తనకి లోపల చాలా ఇన్‌సెక్యూరిటీస్ ఉన్నాయి. చాలా భయాలున్నాయి. ఒంటరితనంగా ఉన్నారు. లోపల ఏదో తెలియని ఎమోషనల్ డిస్‌బాలన్స్.